కూలి తీసుకోవాలి కాబట్టి ఆ యొక్క ద్రాక్ష తోట యజమానికి వచ్చారు. అప్పుడు ఆ ద్రాక్ష తోట యజమాని ఆ యొక్క గృహ నిర్వాహకుడు ఏం చేస్తాడంటే తన దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క పని ఆ ఉద్యోగస్తులు పిలిచి, మీరు వీళ్ళందరికీ కూలి ఇవ్వమని చెప్పేసి అన్నాడు. మొట్టమొదట ఉదయాన్నే వెళ్ళినటువంటి వాళ్ళకి ఒప్పందం చేసుకున్నాడు కదా, ఎంత ఇస్తానన్నాడు? ₹1.50 ఇస్తానన్నాడు. ఇక అందరు లైన్లో వచ్చారు, ₹1.50 ఇచ్చేసాడు. ఎలా ఇచ్చావా? ఇచ్చానయ్యా. నెక్స్ట్ 9 గంటలు వచ్చిన వాళ్ళకి ₹1.50 ఇచ్చాడు. మధ్యాహ్నం వచ్చిన వాళ్ళకి ₹1.50, మళ్ళీ 3 గంటలకు వచ్చిన వాళ్ళకి అంతే ఇచ్చాడు. సాయంత్రం 5 గంటలకు వచ్చిన వాళ్ళు కూడా అంతే ఇచ్చాడు. ఇది చూస్తా ఉన్నారు. ఎవరు మొట్టమొదటి తీసుకున్నప్పుడు ఉదయాన్నే వచ్చారు కదా, వాళ్ళు చూశారు. వెళ్ళి ఆ యొక్క యజమానితో మాట్లాడుతున్నారు, ఏమండి మేము ఉదయం నుంచి కష్టపడి ఎండలో పనిచేసి సాయంత్రం వరకు ఉంటే మీరు ఎంత ఇస్తారు? ₹1.50 ఇచ్చారు. వీళ్ళు గంటే పనిచేశారు, చివర ఒక గంట మాత్రమే పనిచేశారు. మరి వాళ్ళకి కూడా సమానంగా ఇచ్చారుగా, వాళ్ళకు కూడా ₹1.50 ఇచ్చారుగా అని గొణుగుతున్నారంట. గొణుగుకుంటున్నారు, ఇది న్యాయమా అని అడుగుతున్నాడు. అప్పుడు ఆ యజమాని ఏమనంటే, మీకెంత ఒప్పందం చేసుకున్నాను, మా ఉదయాన్నే లేచి నా ద్రాక్ష తోటలో పనిచేయండి, ఉదయం నుంచి సాయంత్రం దాకా పని చేస్తే నేను మీకు ₹1.50 ఇస్తాను అన్నాను. దాని ప్రకారం మీరు ఒప్పుకున్నారు, ఒప్పుకున్న ప్రకారంగా ద్రాక్ష తోటలో పనిచేశారు. నేను మీకు ఏమైనా అన్యాయం చేశానా? అన్యాయం ఏమి చేయలేదు కదా. నేను మంచివాడైనందుకు మీ కడుపు మంటగా ఉందని అంటున్నాడు ఆయన. నేను మంచివాడిగా ఉన్నందుకు మీ కడుపు మంటగా ఉన్నదా? నా సొమ్ము, నా డబ్బు నాకు ఎలా ఇవ్వాలనుకున్నా నాకు ఇష్టం వచ్చినా నేను ఇచ్చేసాను. అంతేగాని మీకు కడుపు మంట ఎందుకు, మీకు అసూయ ఎందుకు, మీకు సణుగుడు ఎందుకని ప్రశ్నించాడు. ఇది జరిగిన సంఘటన. అయితే ఇక్కడ మనము ఆ యొక్క ద్రాక్ష తోట యజమాని, ఆ గృహ నిర్వాహకుడు ఎవరైనా మనం చూస్తే దేవుడే. మన దేవుడు ఎలాంటి వాడు? ప్రేమగల దేవుడు. మన దేవుడు ఎలాంటి వాడు? ప్రేమగల దేవుడు, జాలిగల దేవుడు, కరుణగల దేవుడు. దేవునికి ఒకసారి అందరూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అలాంటి మంచి దేవుడు ఆయన నీ ఎడల నా ఎడల మానవులందరి ఎడల కూడా చాలా ప్రేమ చూపిస్తా ఉన్నాడు. ఆనాటి దినాల్లో దేవుడు చూచి చూడనట్టు ఉన్నాడు. ఇప్పుడైతే అందరూ అంతటా రక్షించబడాలి, అందరూ మారు మనసు పొందాలి, అందరూ దేవుడు తెలుసుకోవాలి, నిజ దేవుడు తెలుసుకోవాలి. మరి ఆనాటి దినాల్లో బలు అర్పించేవాడు. కానీ మరి దేవుడే ఎలా సంకల్పించాడు? ఒక పాపి మరొక పాపిని రక్షించగలడా?
రక్షించలేడు. కాబట్టి పరిశుద్ధుడు రావాలి. మానవుడు ఎవడైనా పరిశుద్ధుడు ఉన్నాడా? మానవుడు పాపి. కాబట్టి పాపి మరొక పాపిని రక్షించలేడు. కాబట్టి దేవుడు ఈ లోకాన్ని దిగొచ్చి ఆయన యేసు అనే పేరుతో 33.5 సంవత్సరాలు జీవించి నీ కోసం నా కోసం కల్వరి శిలువలో ఆయన బలైపోయాడు. దేవుని స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. ఆయన బలైపోయాడు, ఆయన రక్తం కార్చాడు. ఆ బలియాగం ద్వారాగా నీకు నాకు ఆయన నమ్ముట వలన, విశ్వసించడం వల్ల మనకి పాపం నుండి, శాపం నుంచి మనకి విడుదల, మనకి గొప్ప రక్షణ, ఆయన మోక్షాన్ని మనకి సుగమం చేశాడు, సరళం చేశాడు. ఆయన యొక్క సజీవ యాగం అవటం ద్వారాగా, ఆయన బలి అవటం ద్వారాగా మనందరికీ ఒక శాంతి, సమాధానం, నెమ్మది, అలాగనే మోక్ష భాగ్యము, గొప్ప రక్షణ, గొప్ప విడుదల అనేది మనకి లభిస్తూ ఉన్నది. కాబట్టి అక్కడ ఆ ద్రాక్ష తోట యజమాని ఎలాగ చూపెట్టాడు? వాడు గంట పనిచేశారని, లేకపోతే వాడు ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేశారని ఒప్పందం ప్రకారం ఇచ్చేసాడు. ఒప్పందం ప్రకారంగా ఇచ్చేసాడు. చూడండి, మనము మరి ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు ఈ యొక్క కూలి వారిని పోల్చుకోవచ్చు. సేవకులు ఉంటారు, కొంతమంది 40 సంవత్సరాలు సేవ చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది 20 సంవత్సరాలు చేసుకునవచ్చు, కొంతమంది 2 సంవత్సరాలు, కొంతమంది 1 సంవత్సరం సేవ చేయవచ్చు. దేవుడు నమ్ముకున్న ప్రతి బిడ్డ కూడా ఆయన మనము నమ్మకంగా సేవించాలి. అయితే ఈ యొక్క చివరి వచనం ఏమన్నాడంటే, ఆ మీలో అనేక మంది మొదటి వారు కడపటి వారు అవుతారు, కడపటి వారు మొదటి వారు అవుతారు అన్నాడు. ఎందుకన్నాడు ప్రభు? మొదటి వారిని మనం చూస్తే వాళ్ళలో ఎలాంటి స్వభావం ఉన్నది? మేము కష్టపడి పనిచేస్తున్నాం, ఇది మాది, వాళ్ళ మీద వాళ్ళు ఆధారపడుతున్నారు.